ఓకే, మిడిల్ పట్టుకో.
ఏంద్రా ఏంద్రా?
నేను నడిపేస్తా అని పక్కన కూర్చోబెట్టుకుంది. అప్పుడే నేను స్టోరీ ఇట్లా అంటదేమో అనుకున్నారు. స్టీరింగ్ ఆగిన ఈమె డైరెక్ట్ వదిలేసి-
వదిలేసిందంటే
ఏమే స్టీరింగ్ కాదు, ఇది ఒకటి వస్తుంది.
నాన్న తిడుతుంటే ప్రతి పెద్ద అరుపు నీ పేరులే వినిపిస్తూ ఉంది.
ఈ పిల్లకి నేర్పిస్తాను నేర్పిస్తాను. ఈ పిల్ల లాంగ్వేజ్ దగ్గర సైడ్ కొట్టేసింది కార్ని, ఎంజీని, ఎంజీ ఎంజీ.
నిజంగా చెప్తున్నా చూడు, కార్ నడిపేటోళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్. అది కూడా తాగి నడిపేటోళ్ళు చాలా కొంచెం మెల్లగా నడపండి.
యాడాదిన్నావో నువ్వు, యాడావన్నావో నువ్వు, ఎన్నాడొస్తావు?
జ్యోతి, ఒక్కసారి మీ అన్న మీద ప్రేమ ఉంటే నా కార్లో కూర్చోండి, నేను నడుపుతా.
ఆహా, మా అన్న అంటే సత్యత ప్రాణం, అందుకే చచ్చిపోవాలనుకుంటున్నా.
వన్ టూ త్రీ ఇప్పుడు.
ఈ అమ్మాయి ఇష్టమైతే మేము డ్రైవింగ్ స్కూల్
స్లోగా స్లోగా
క్లచ్ మెల్లిగా.
So guys, welcome to Gully Poris review. So guys, పూజ అయిపోయి వినాయకుని దగ్గర నుండి వస్తున్నప్పుడు మేడం గారు ఊరికే ఫన్ ఫన్గా కార్ నడుపుతా అన్నారు. నేనేం ఎక్స్పెరిమెంట్ చేసిన అంటే అది వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం, కొంచెం దీనికి మెమరీ ఉంటుంది అంటే తీసిన ఒక క్లిప్ తీసుకొని పెట్టుకుందాం అనుకున్నా. అంతలోపు ఆ విషయం రిషి దాకా పోయి రిషి దీన్ని తిట్టడం, దొబ్బలు తిట్టడం, మూతి పగులుతా అనడం చాలా జరిగినాయి. కానీ డ్రైవింగ్ మాత్రం క్రేజీ చేసింది గైస్.
డ్రైవింగ్ చూసి మీరు కూడా డ్రైవింగ్ నేర్చుకోండి గైస్.
సో గైస్, మీరు కూడా లాస్ట్ వరకు చూసారు అనుకో, డ్రైవింగ్ అంటే అసలు వద్దు, డ్రైవింగ్ జోలికి వద్దు, సనకలాగా అసలు చెయ్యొద్దు అన్న ఫీలింగ్ వస్తుంది. ఇదే డ్రైవింగ్, ఇదే స్టీరింగ్ కట్టుకుని ఇదే వదిలి తగ్గింది గైస్. అంత మంచి డ్రైవర్ అనమాట. సో గైస్, వీడియో ఎండింగ్ వరకు చూడండి.
అనేది వచ్చావంటే బ్రేక్.
సో గైస్,
నువ్వు బ్రేక్ ఎక్సలేటర్ కన్ఫ్యూజ్ అయ్యావు, వెళ్ళిపోతావు ముందుకి.
మరి నువ్వు హ్యాండిల్ చేస్తావా ఈడ?
నేను హ్యాండ్ బ్రేక్ లాగుతా, కానీ నువ్వు అదే దొక్కితే.
హలో, ఇది రిషి స్టైలిష్ కార్ అమ్మా.
అంతే తొక్కినా కానీ హ్యాండ్ బ్రేక్ లాగా.
అరే నాని, అది కార్ నడుపుతా నువ్వు పోయి లోపల కూర్చున్నావు. ఎవరెవరికి ప్రాణాల మీద ఆశ ఉంది?
కాదు కాదు, చెల్లితో అన్న.
ఇది క్లచ్, మిడిల్ లో బ్రేక్, ఆ లాస్ట్ ఎక్సలేటర్.
ఓకే, మిడిల్ పట్టుకో.
ఏంద్రా ఏంద్రా?
మిడిల్ లో పట్టుకో.
జ్యోతి కూర్చుంటావా?
క్లచ్ పట్టుకో.
ఏయ్, అరే చుట్టూ
బ్రేక్ కొట్టుకో, లాస్ట్ కొట్టబాక, లాస్ట్ గేర్ వేసా మధ్యలో పట్టుకో.
ఏ జరగదు.
ఆగు, మధ్యలో పట్టు,
నేను చెప్తా నేను చెప్తా ఆగు బాయ్. ఇక్కడ లాస్ట్ రైట్ అది ఒత్తకు అసలు, అక్కడ లాస్ట్ ఒత్తి పట్టుకో.
అస్సలు ఒత్తుకో, ఒత్తు పట్టుకో.
ఏ ముందు ముందుకెళ్తుంది,
పట్టుకున్నా,
మిడిల్ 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 కూడా పట్టుకో.
కారు ముందుకెళ్తుంది.
పట్టుకున్నా.
ఎక్కే మీ ఫ్రెండ్ ఎక్కుతూ
బాగా
నేను ఎక్కడ అమ్మ
ఆపగి
పట్టుకో, లోపల తొక్కు.
పట్టుకున్నా.
ఇప్పుడు స్లోగా దాన్ని బ్రేక్ మిడిల్ మిడిల్ వదిలేసి
ఎక్కువ ప్రాణం మీద కన్నా ఫ్రెండ్ మీద ఎక్కువ ఉండాలి కదా.
సనా ఎందుకే నీకు
క్లచ్
ఇది లైట్
రానప్పుడు
మెల్లిగా దిగు, క్లచ్ మెల్లిగా దిగు.
స్లోగా వదులు, స్లోగా వదులు.
నడుపుతుందా అంతగా? కాదు, అట్లా ఆగుతుంది. వెహికల్స్ వస్తున్నాయి. అరే వద్దురా, అరే రాకి వద్దు. అరే నీ అమ్మ నా
శాంతి శాంతి అనిపించావే.
పీకేస్తా అన్నట్టు బిల్ ఏం చేసినా చెప్పు ప్లీజ్.
అమ్మా జస్ట్ మిస్ వెళ్ళిపోయాడు కిందకి.
అక్క అక్క ఉచ్చ పడిపోయింది అక్క నాకు ఒక్కసారి అయిపోయింది అనుకున్నా, ఇంకా అయిపోయింది అనుకున్నా, ఇంకా చచ్చిపోయా అనుకున్నా.
హ్యాండిల్ వదిలేసా,
కాదు పట్టుకుంటుంది, వదిలింటుంది ఎరుపు.
దో దో రెండు కాలు వదిలేసింది, అమ్మో అంటుంది.
హ్యాండిల్ వదిలేసి. మా అన్నకు ఒక్కదాని ఒకటే మంచి చెల్లిని.
ఆమె కిటికీలో ఉంది.
నేను అప్పటికి బంద్ చేసిన కారు. హ్యాండిల్ వదిలేదంటే తొక్కుతుంది అది.
సో గాయస్ నైట్ టైం అయితే చూపెట్టవా? టైం చూపెట్టవా? ఈమెకి
అది వదిలేసి ఎక్సలేటర్ అని అరుస్తుంది.
ఈమెకి వన్ థర్టీ వన్ ట్వెల్వ్ కి ఈమెకి కార్ డ్రైవింగ్ నేర్చుకోవడం ఎందుకు అనిపించింది?
ఫ్యాషన్ అన్నా. సరే
ఇప్పుడే కదా రిషి గారు ఫోన్ చేసి గలీజ్గా తిట్టిండు.
నన్ను వేసుకున్నాడు మంచిగా, మంచి మంచి మాటలన్నీ మాట్లాడిండు.
సిగ్గులే దానికి. నేను నేనేదో చెల్లె నేర్చుకుంటుంది కదా అని సంతోషపడతాడు అనుకున్నా.
ఇక్కడ తమ్ముడు తమ్ముడికి వేస్తున్నాడు బాగా.
అబ్బా మాకైతే ఇది ఒకటే రావడం తక్కువ కానీ అబ్బా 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 లోపల కూర్చుని మేము ఇద్దరమే.
మా అన్నకి గుండె
ఒకసారి డోరే జ్యోతి, డోరీ అమ్మ కొడతావా ఏంటి?
అన్నా రిషి అన్న నాకేం సంబంధం లేదు,
కొడతా డోరీ.
ఆ
మొత్తం సనానే చేసింది.
అలా డోర్ లాకేసి దిగు, నేను నడుపుతా. లాకై లాకై.
వాళ్ళందరూ చూడు వెళ్ళిపోతున్నారు.
అందరు దిగేసింది
ఆడు దిగేసిండు, ఆడు దిగేసిండు గాయస్.
ఒక్కసారి నాకు ఫస్ట్ టైం అర్థం కాలేదు
అన్న రిషి అన్న నాకైతే అసలు సంబంధం లేదు, మొత్తం తనే చేసింది.
అన్న.
ఫస్ట్ బేసిక్స్ నేర్చుకోవాలి అన్ని.
ఒక్కసారి అన్న, సరే బేసిక్ చెప్పు.
సరే బేసిక్ చెప్పారంట చెప్పారు
బ్రేక్ వస్తే అంటే ఎక్సలేటర్ వచ్చేస్తుంది, ఆడు వెళ్ళిపోయింది బయటికి భయపడి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మ నువ్వు ఆ స్టీరింగ్ అసలు వదలకు, సరే అంటున్నావు దాన్ని వదిలేసి.
కాదు గాయస్, అందరు ముందుకెళ్తారు, వెనక్కి నేనే భయపడ్డా.
ఆ వెంకట వెళ్తా అందరూ అంటే ఎవరైనా కారు ముందుకు వెళ్తే ముందుకు వెళ్తారు కదా.
నేను దీని ఎంబడెంబడ పోతున్నా.
నన్ను నన్ను ఇట్లా
కాదు కాదు రాకీ బాయ్, అందరూ ముందుకు ఇప్పుడు వీడియో ఏమైనా యాక్సిడెంట్ అయింది ముందు వెళ్తారు కదా పట్టించుకుంటా. అక్క మొత్తం వెంకట వెళ్తుంది భయపడుతూ అరుచుకుంటా.
మళ్ళీ వస్తా ఉంటది, మళ్ళీ వస్తా ఉంటది.
రోడ్డు మీద అందరు అలా అయిపోయింది, అందరు నన్నే చూస్తారు ఈ పిల్ల ఏంది అని చెప్పి. ఇప్పుడు ఒక్కసారి అన్న.
కాదు వీళ్ళిద్దరు ఏం చేస్తారు?
ఒక్కసారి
రీల్స్ రీల్స్ అంట.
ఏం నడుపుతుందంట
నడుపుతావానే?
ఇట్లానే పట్టుకో ఓకేనా?
ఓకే, ఇప్పుడు ఇప్పుడు పర్ఫెక్ట్ నడుపుతుంది.
నేను దిగేస్తా.
పర్ఫెక్ట్ గానా?
ఆడన్నా ఫ్రీగా ఉంది, ఏడైతే డైరెక్ట్ వెళ్ళిపోతాం బస్సులో పైకి.
ఆ అంతే నేరు బస్సు.
ముంగళ గణేషన్ మండపం ఉంది, అలా వెళ్ళిపోతాం దర్శనానికి.
గాయస్ లాస్ట్ టైం నేను ఒకవేళ Sana Car నడిపేటప్పుడు నేను పక్కన కూర్చుంటే ఇక అందరు నన్ను లాస్ట్ టైం చూసుకోండి ఈ కలర్ డ్రెస్.
ఈ కలర్ డ్రెస్ గుర్తు పెట్టుకోండి అక్క.
అక్క ఆహా
అయ్యో చూడు జుట్టు
వీడియో వీడియో
కాదు అక్క బొట్టు పెట్టుకుంది, ముక్కు బొట్టు పెట్టుకుంది.
నేను షార్ట్ స్టోరీ పెట్టిన షార్ట్ వీడియో ఇవ్వరు తీసినాడు.
తీసా స్టోరీ షార్ట్ వీడియో ఆమె స్టోరీ కోసం తీయమన్నది. నేనే పోటీ తీస్తాను అనేసరికి నేను నడిపేస్తాను పక్కన కూర్చోబెట్టుకుంది. అప్పటిదాకా నేను స్టోరీ కోసం ఇట్లా అంటదేమో అనుకున్నారు. స్టీరింగ్ ఆగిన ఈమె డైరెక్ట్ వదిలేసి
వదిలేసింది అట్టే
ఏమే స్టీరింగ్ కాదు, ఇది ఒకటి వస్తుంది.
నాన్న తిడుతుంటే ప్రతి పెద్ద అరుపు నీ పేరల్లే వినిపిస్తూ ఉంది.
ఎట్లా వస్తున్నా చూపెట్టు పబ్లిక్ కోసం ఒకసారి ఎట్లా వచ్చినా చూపెట్టు.
వేసుకుంటాడు.
ఒక్కసారి ఒక్కసారి
నా మొడ్డ ముగ్గట ఉంది పక్కన చెరువులో పడతారేమో నా భయం.
లాంగ్ కి మనం ఓటీపీ లేకుండా పెట్టాం.
సాయి ఫోన్ చేసి
కారుకి యాక్సిడెంట్ ఇప్పుడు. అరే సీరియస్ గా చెప్పాను. అరే ఏం కాదు, అరే సాయి ఇట్లా చెప్పరు
నేపుతా, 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 నేపుతా.
కార్ని గుద్దిందని చెప్పరు.
నాకు ఫోన్ చేస్తారు.
హలో హలో, ఈ పిల్ల Sana లాంగ్వేజ్ దగ్గర కారుని గుద్దేసింది.
అరే సాయి,
కారు వీళ్ళు తోలుతా చెప్పని వీడియో కొట్టుకుంటా చెప్పానారా. ఈ పిల్లకి నేర్పిస్తాను నేర్పిస్తాను, ఈ పిల్ల లాంగ్వేజ్ దగ్గర సైడ్ కొట్టేసింది కార్ని. ఎంజీని, ఎంజీ ఎంజీ.
ఎందుకు అట్లా అంటున్నావు రా? అరే నేను ఏదో టైం పాస్ కి నడిపినారా, క్లచ్ వచ్చేసిన
వదిలేసింది స్టీరింగ్. సాయి స్టీరింగ్ వదిలేసింది, రేసింది ఫుల్, జస్ట్ మిస్.
హరీష్ అన్న
అట్లనే చెప్తావు.
వాడైతే వాడు కూడా
నేను చెప్పేసాను, నాకన్నా ముందే చెప్పేసాను.
అనుకుంటారు కదా, సాయి కూడా ఇటు చల్లాడు.
అన్న ప్రామిస్ గా
ఒకవేళ
అరే వీడియోలో ప్రూఫ్ ఉంది, అబద్ధాలు చెప్తున్నావు ఏంద్రా నువ్వు?
కారుకి ఏమైనా అయింది అనుకో అన్న ఏం వైర్ కోటింగ్ ఇస్తాడు ఒక్కొక్క
ప్రామిస్ గా నాకు అసలు సంబంధం లేదు.
ముప్పై లక్షలు కట్టుకోవాలి.
అవును బిల్ వేస్తాడు.
బిల్లు వేయాలి.
రాజేష్ అన్న కార్ తీసుకొచ్చింది, నేను కాదు.
చాలా మోడు తెచ్చింది.
నువ్వే తెచ్చినావు, నువ్వే తెచ్చినావు.
నేను నిజంగా చెప్తున్నా చూడు, కారు నడిపేటోళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్. అది కూడా తాగి నడిపేటోళ్ళు చాలా కొంచెం మెల్ల నడపండి.
యాడాదిన్నావో నువ్వు, యాడావన్నావో నువ్వు, ఎన్నాడొస్తావు?
నాకు ఈరోజు అర్థమై
నాకు హ్యాండ్ సపోర్ట్, నాకు హ్యాండ్ సపోర్ట్.
మా అందరికి గుర్తు.
నిజంగా చాలా great. అది క్లచ్ బ్రేక్ అది ఎట్లు తెలుసా?
అవును, ఏది నొక్కినావు చెప్పు అసలు.
లాస్ట్ దిగిన.
ఇగో ఈ లాస్ట్ వస్తుంది ఇది ఇగో ఇది వస్తే రేజ్ అవుతుంది అన్నమాట.
నేను ఇలా రేజ్ చేస్తే వాళ్ళు భయపడతారు. సరే నడతలే, నేనే నేనే.
అంత భయపడ్డది ఇప్పుడు అది.
జ్యోతి, ఒక్కసారి మీ అన్న మీద ప్రేమ ఉంటే నా కార్లో కూర్చోండి, నేను నడుపుతా.
ఆహా, మా అన్న అంటే సత్యత ప్రాణం, అందుకే చచ్చిపోవాలనుకుంటున్నా.
నిజంగా హ్యాండ్స్ ఆఫ్ బాయ్ డ్రైవర్స్ అందరికి.
ఒక మన గణేషుడిది ఫోర్త్ డేకి మనకొకటి మెమొరీ ఉండిపోతుంది అనమాట.
రెండు నిమిషాల్లో మూడు చెరువులు నీళ్ళు ఆపేసినావు.
అరే ఆ కార్ ఎట్లా వెళ్ళింది తెలుసా గాయస్, నేను అంత భయపడకపోయేదాన్ని. ఆమె ఓ అని అరుస్తుంది, ఆమెనే నడుపుతుంది, ఆమెనే అరుస్తుంది.
గట్టి గట్టి కడితేస్తుంది.
ఫస్ట్ నీకు హక్కు లేదు కార్ దగ్గర, నేను కార్ నడపాలి.
నడిపే దా వెనక కూర్చుంటా.
సరే ఇప్పుడు కనీసం ఒక ఫోటో అనేది తీయండి డ్రైవింగ్ అని పెట్టి పెట్టుకుంటా.
కానీ రిషి ఫోన్ చేసి
అన్నా మళ్ళా చెప్తున్నా నా ప్రామిస్ గా నీ మీద ప్రామిస్, నాకైతే సంబంధం లేదు. రాకేష్ అన్న మొత్తం చేసింది,
మూతి వగలు తగ్గుతాడు పక్క.
యాక్చువల్లీ జ్యోతక్క జ్యోతక్క కాల్ చేసింది.
మొత్తం రాకేష్ అన్న చేసింది. తెగిపోతుంది
జ్యోతక్క కాల్ చేస్తే అంటే వీడియో కాల్ చేసి అంటే అంటే డ్రైవ్ చేసి చూపించింది. విషయం ఒకే మాట చెప్తున్నాడు, ఏం తెలుసా? అదో
తమాషాలు చేస్తారా మీరు అని చెప్పి సీరియస్ అయ్యిండు.
అన్నా. నా డోర్ వేసి అన్న ఫస్ట్.
మా మా అన్నకి నేను మా అన్నకి నేను ప్రాణం, నాకేమైనా అవుతుందేమో
అన్నా నానేనా నానేనా ఆ డోర్ వేసి
అరే కొంచెం రైట్ లైట్ గా రేసియరా, లైట్ గా
అని టెన్షన్.
కొంచెం ముందు డ్రిఫ్ట్ ఇప్పుడు ముందుకి రైట్ కదా.
రేసి అంతే పోనీ కారు. వన్ టూ త్రీ ఇప్పుడు
అయ్యో ఫోన్ పడిపోయింది అంది.
అయ్యో తిడుతున్నా.
అరే సారీ వేందు, సారీ బంగారం తల్లి.
వన్ టూ త్రీ
సరే నడిపింది.
కాదు, నా ఐఫోన్ పగలు తీస్తావా? కొనేసిస్తావా?
ఏంటి అసలు ఏం చేద్దాం అనుకో అన్నయ్య నువ్వు కూడానా?
ఏ లేదు
ప్లీజ్ నువ్వు ఇంటికి ఒక గమ్మున.
ఇప్పుడు మనకి ఫోన్ చేస్తాను,
సరే నడిపినట్టు చూపిపోన్నది.
ఏ ఆ మమ్మీ మమ్మీ ఫోన్ చేసి సరక్క కారు తెచ్చిన చెప్పి.
ఇప్పుడు వీడియో కాల్ చేస్తా మళ్ళీ.
అంతే గలీజ్ చేస్తారు. ముందు ఏడుస్తే మా వద్దే
అక్క ఫోన్ బలిగిపోయిందంట అక్క.
చూపి.
పైన
ఈ ఎరుపు వల్లనే దీని ఫోన్ కూడా ఏదో.
ఏ స్క్రీన్ గార్డ్ అది.
అవునా?
స్క్రీన్ కార్డ్
స్క్రీన్ కాదు, డిస్ప్లే అయినా ఎవరికి.
ఏంది
ఏ స్క్రీన్ గార్డ్ ఇది. దీనికి స్క్రీన్ గార్డ్కి డిస్ప్లే తేడా లేదు దీనికి.
రెండు వందలు
నీకు రెండు వందల రూపాయలు ఫోన్ కొనిపించాలా?
అంత చీప్ చేసుకున్నావా స్క్రీన్ గార్డ్ నువ్వు?
ఇది పగులితే ఏం చేస్తారు?
ఏది
మొట్ట కుడుస్తామా అందరూ?
ఏముంది కార్లో ఉన్న ఈ టీవీ అమ్మేద్దాం.
ఈసీ బండి అమ్మా నాకు సమాధానం లేదు, నడుచుకుంటూ వెళ్ళిపోతా నేను.
ఇంకేదో చంపేస్తాడు.
అసలుకి ఆయన కష్టపడి కొనుక్కున్న కార్ ఇది.
అమ్మ వాడు ఇష్టం కొద్ది కొనుక్కున్నాడు. అమ్మ తోడు
పెట్టిండు రాకేష్ భాయ్ అప్పుడే ముందు పెట్టిండు కారుకి రైట్ సైడ్ లా.
ఎవరు? ఇంతవరకు నేను కారు గుద్దిన హిస్టరీ లేదు నాది.
లేదు లేదు, కానీ జస్ట్ ఇట్లా అంటించిండు అనమాట అంతే.
భయ్యా భయ్యా నువ్వు పెద్దోడు లేదు భయ్యా.
నేనా? నేను ఎప్పుడు అంటించినా?
షిఫ్ట్ కి ఎవరు పెట్టిరు?
ఎవరికి?
షిఫ్ట్ కి
ఆ షిఫ్టే నడపలేదు రా నాయన నేను. అది ఆ కార్ చేయించినప్పటి నుంచి
కారు ఎన్నిసార్లు గుద్దుకురా. నువ్వు దిగు దిగు ఫస్ట్ దిగు దిగు నడు నడు మిటికా నడు.
నీ అమ్మ ప్రేయర్ పోతా.
నీ అమ్మాయి కార్లో ఇష్టమైతే మేము డ్రైవింగ్ స్కూల్ కో నడవాలి.
కానీ ఏ కార్కి ఏం కాలేదు గైస్, బాగుంది, నీట్గా ఉంది, అసలు ఏం కాలే. రిషి అట్లా ఎందుకు ఇచ్చారు అని చెప్పేసి భయపడ్డాడు. ఏమన్నా అయితే కార్లో ఉన్న వాళ్ళకి ఏమన్నా అయినా ఏమన్నా అయితే అయిందని సీరియస్ అయ్యిండు రిషి.
కాదు నీకు ఒక మాట చెప్పాలా?
జస్ట్ వీల్స్ పైన అక్కడికి
ఇప్పుడు మేము డ్రైవింగ్ స్కూల్కి వస్తున్నాం, ఫోన్ చేయకండి సరేనా?
వీల్స్ పైన వీల్స్ పైన దగ్గరికి
చెప్పు.
సరేనా? మేము పోయి ఇప్పుడు అన్న ఒక వన్ అవర్ ప్రాక్టీస్ చేద్దాం కార్ నేర్చుకోవడం.
పట్టేవరకు డివైడర్ ఎక్కి వన్ అవర్ చాలా
వన్ అవర్ అబ్బా.
సరే.
హాఫ్ అన్ అవర్ చాలమ్మా పిల్లకి.
ఇప్పుడే ఫోన్ చేస్తాను నేను.
కాదు కానీ మనం అందరం డైరెక్ట్ ఇప్పుడు మంచిగా లాంకో హిల్స్ లకి ఓటీపీ లేకుండా పెట్టాలి.
అవును నిజంగా.
డైరెక్ట్.